చూడండి, ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం ఇరవయో వచనం చూడండి మీ బైబిల్లో నుంచి. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించినట్లుగా యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్యునకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుదు బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యము విని ఆయనను హత్తుకున్నట్లుగా జీవమును కోరుకొనిడి. హల్లెలూయా. మీరు జీవమును కోరుకొనిడి అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారు ప్రమాణం చేసిన దేశంలో వారు ఎలాగైతే నివసించారో మీరు కూడా దేశంలో నివసించినట్లుగా మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు దీర్ఘాయుష్షు రావాలంటే మీ దేవుడైన యెహోవాను సన్మానించాలి, హత్తుకోవాలి. హల్లెలూయా. మీ దేవుడైన యెహోవాను హత్తుకోవాలి, ఆయనను సన్మానించాలి, దేవుణ్ణి సన్మానించాలి. ఒకటి దీర్ఘాయుష్యుని మనం పొందుకోవాలంటే దేవుణ్ణి సన్మానించాలి, దేవుని యొక్క సన్నిధిని సన్మానించాలి. కాబట్టి ఆయనను సన్మానించాలి. మనుషులను సన్మానించడం కాదు, మనుషులను గనపరచడం కాదు, ఏమంటే లోకంలో ఉన్న ఘనులైన వారిని గనపరచడం కాదు. కానీ ఈ జీవితం ఇచ్చి, ఈ స్థితినిచ్చి, ఈ స్థాయినిచ్చి, ఇంతటి మంచి హోదానిచ్చి, ఇంతటి మంచి కుటుంబాన్నిచ్చి, మంచి అన్ని రకాల వస్తువులు కల్పించిన దేవుణ్ణి సన్మానించే వారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుణ్ణి సన్మానించాలి, దేవుణ్ణి సన్మానించాలి. బైబిల్ గ్రంథంలో ఒక మనిషి, బైబిల్ గ్రంథంలో చూస్తాము, దేవుణ్ణి ఎన్ని పరిస్థితుల్లో ఎదురైనా, ఎటువంటి గడ్డు పరిస్థితుల్లో దేవుణ్ణి సన్మానించడం నేర్చుకున్నాడో బైబిల్లో ఒక మనిషి మనకు కనబడతాడు. చాలా మంది ఉన్నారు, కానీ ఒక ఆయన మీకు చూపిస్తా. దానియేలు నివసించే టైంలో, అక్కడ దానియేలు నివసించేటువంటి రోజుల్లో రాజైన దర్యావేషు ఒక సంతకం చేశాడు. ఈ రాజైన దర్యావేషు దగ్గరికి కొంతమంది వెళ్ళిపోయి చెప్పారంట, అయ్యా మన దేశంలో రాజువు నువ్వు, ప్రధానమైన వాడవు నువ్వు, దేవుడు తర్వాత దేవుడు లాంటి వాడవు నువ్వు, ఆ నిన్ను సన్మానించాలి, నీ మాట వినాలి. కానీ కొంతమంది నీ మాట వింటల్లా, కొంతమంది ఎవరెవరికో మొక్కుంటున్నారు, మొరపెట్టుకుంటున్నారు అని చెప్పి రాజుగారికి కొన్ని చెడు వార్తలు తీసుకెళ్లి వినిపించారంట. కాబట్టి అయ్యా ఒక సంతకం చేయి, ఒక నెల రోజులు ఎవ్వరు కూడా నీవు తప్ప ముప్పై దినముల వరకు ఇంకెవ్వరికి మనవి చేసుకోకూడదు వారి సమస్య.
వారి బాధ తెలియజేయకూడదు, ఒక సంతకం చేయి, ఈ శాసనాన్ని నువ్వు ప్రచారం చేయి అని చెప్పి బబులోను దేశంలో కొంతమంది రాజుగారితో చెప్తే ఆయనకి చాలా సంతోషం వేసిందంట. ఆయన సంతకం చేశాడు. ముప్పై రోజుల వరకు నాకు తప్పితే ఇంకెవరికి కూడా మీరు మొర పెట్టకూడదు, మనవి చేసుకోకూడదు అని ఒక శాసనాన్ని సంతకం చేశాడు. ఒకవేళ నాకు తప్ప ఇంకెవరికైనా మీరు మొర పెట్టుకుంటే, మనవి చేసుకుంటే వారు సింహాల గుహలో పడవేయబడతారు అని అక్కడ శాసనము రాయబడి ఉంది. ఈ శాసనాన్ని ఆ టౌన్ అంతా కూడా, దేశమంతా కూడా ప్రకటించారు. బైబిల్లో ఒక మాట ఉంది, దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం చూడండి. దానియేలు గ్రంథం Daniel's chapter six verse ten, పదో వచనం మీరు చూస్తే, ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలుకు తెలుసుకునెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైకి దిగి కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. హల్లెలూయా. దానియేలుకి ఈ శాసనము రాయబడిందని తెలుసుకుని, ఇట్టి శాసనము రాయబడి ఉండగా ఆయన చేస్తున్న పని ఏంటంటే యథాప్రకారముగా, ఆ మాట అక్కడ ఉంది చూడండి, అండర్లైన్ చేయండి. యథాప్రకారముగా అంటే ప్రతిరోజు ఆయన ఎలాగైతే చేస్తాడో, ప్రతిరోజు ఆయన ఎలాగైతే ఆచరిస్తాడో, ప్రతిరోజు ఆయన ఎలాగైతే వాడుకగా పెట్టుకున్నాడో, యెరూషలేము వైపు కిటికీ తెరిచుంటే యెరూషలేము వైపు ముమ్మార్లు మోకరించి కన్నీరు కార్చుచు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. యెరూషలేము క్షేమం కోసం దేవుణ్ణి బతిమాలుకుంటున్నాడు. యెరూషలేము పునాదులు మరలా కట్టబడాలని, యెరూషలేము పడిపోయిన ప్రాకారములు మరలా కట్టబడాలని, యెరూషలేములో పాడైపోయిన వీధులు మరలా పైకి లెగవాలి, బాగు చేయబడాలని ముమ్మార్లు యెరూషలేము వైపు తిరిగి దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. తన స్నేహితులతో ప్రార్థన చేయిస్తున్నాడు. ఏది ఇట్టి శాస్త్రము రాయబడి ఉండగా కూడా యథాప్రకారముగా యథాప్రకారముగా ఈ రోజున చూడండి దేవుని ఎలా సన్మానిస్తున్నాడో. ఒక చట్టం వచ్చింది, ఒక ఆజ్ఞ బయలుదేరి వచ్చింది. ఆజ్ఞ బయలుదేరి రాగా, చట్టము బయలుదేరి రాగా ఈయన ఆగిపోకుండా ఈయన చేస్తున్న పని ఏంటంటే ప్రార్థన చేస్తున్నాడు మానకుండా. యథాప్రకారముగా సన్మానించడం కావాలి ముందు నాకు. మొదట నేను రాజును కాదు, మొదట నేను బయట వ్యక్తులు కాదు సన్మానించేది, రాజు ఆజ్ఞను కాదు సన్మానించేది, నా దేవుణ్ణి నేను సన్మానించాలి. హల్లెలూయా. జీవము కలిగిన దేవుణ్ణి సన్మానించాలి, నా ప్రభువుని నేను సన్మానించాలి, నా దేవునికి నేను ప్రార్థన చేయాలి. ఇది నా వాడుక, ఇది నా యథాప్రకారము, నా daily life, it's my routine life. ఇది నా అనుదన్ అనునంద అనుదిన దైనందిన జీవితం, ఇది నా రొటీన్ లైఫ్, ఇది నా అనుదిన జీవితం. కాబట్టి నా దేవునికి నేను మొరపెట్టుకోవాలి. దర్యావేషు శాసనం నాకు అనవసరం. రాజు యొక్క శాసనం పక్కన పెట్టేశాడు. దేవుని సన్మానిస్తూ నేర్చుకున్నాడు దానియేలు. అందుకే బబులోను దేశంలో ప్రధానమంత్రిగా వెలుగొందాడంటే, బబులోను దేశంలో ఆ స్థాయిలో ఉన్నాడంటే, బబులోను దేశంలో ఆ స్థితిని పొందుకున్నాడంటే, నలుగురు రాజులు పైగా ఆయన అక్కడ ఉండి వారికి చేతి క్రింద సహాయకుడుగా, ఆ అధిపతిగా ఉండి నడిపించాడు ఆ దేశాన్ని అంటే కారణం దేవుణ్ణి సన్మానించాడు. హల్లెలూయా. దేవుణ్ణి సన్మానించాడు. అందుకే దేవుడు అతన్ని హత్తుకొని పైకి తీసుకుని వచ్చాడు. అడుగడుగున అతన్ని పైకి తీసుకొస్తా ఉన్నాడు. రాజుగారికి తెలిసింది ప్రార్థన చేస్తున్నాడని వాళ్ళు వెళ్ళి చెప్పారు. అతన్ని పట్టుకుని సింహాల గుహలో వేయించాడు రాజుగారు. ఆయనకి ఒక గొప్ప ప్రేమ దానియేలు మీద. కానీ ఏం చేస్తాం, శాసనం మీరాడు కాబట్టి ఆ ఆ యొక్క సింహాల గుహలో వేస్తే ఉదయాన్నే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి, ఆయన అరుణోదయమునే వెళ్ళిపోయి ఆ సింహాల బోన్ దగ్గరికి వెళ్ళిపోయి రాజుగారు అంటున్నాడు, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు నీవు క్షేమమా అని అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక అన్యుడు అంటున్నాడండి, జీవము కలిగిన దేవుని సేవకుడైన దానియేలు నువ్వు క్షేమంగా ఉన్నావా? అయ్యో, నేను పొరపాటున శాసనం పెట్టాను, శాసనం వల్ల నేను ఇట్లాగ రాశాను, కొంతమంది చెప్పుడు మాటల వల్ల నేను ఇలాగ చేయాల్సి వచ్చింది. మంచి మిత్రుడువు, మంచి స్నేహితుడువు, నువ్వు క్షేమమేనా? రాజుగారు ఏదండి ఆ ఆ యొక్క చెరసాల్లోనికి సింహాల బోన్లో దగ్గరికి వచ్చి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. అసలు వాళ్ళ డైలీ జీవితంలో కొంతమంది రాజులు చెరసాల చూడనే చూడరు. ఏమంటే అలాంటి సింహాల బోన్లు, అలాంటి సీక్రెట్ ప్లేసులు కొంతమంది చూడనే చూడరు. వారి పరిపాలన జీవిత కాలాలలో అటువైపుగా కనీసం వాళ్ళు వెళ్ళనే వెళ్ళరు. అలాంటి స్థితి కలిగినటువంటి రాజుగారు ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అడుగుతున్న మాట, నా సేవకుడు, నా స్నేహితుడు, జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించే ఆరాధికుడు దానియేలు, నువ్వు క్షేమమేనా అంటున్నాడు. హల్లెలూయా. నేను క్షేమమే అని లోపల నుంచి స్వరం వినబడుతుందంట. హల్లెలూయా. దేవుడు సింహాల నోళ్లను మూయించాడు. ప్రియులారా, ఒక వ్యక్తి దేవుని సన్మానించినప్పుడు, ఒక వ్యక్తి దేవుణ్ణి ఘనపరిచినప్పుడు, ఒక వ్యక్తి ఎటువంటి పరిస్థితులు తన చుట్టూ ఉన్నా, ఎటువంటి ప్రమాదం తన చుట్టూ పొంచి ఉన్నా, ఎలాంటి పరిస్థితులు అతను చిక్కుని ఉన్నా, ఎలాంటి ఆ ఇబ్బందులు అతనిలోనికి వచ్చినా, అతన్ని మృంగుతున్నాయని తెలిసినా, ఆ పరిస్థితిలో అతన్ని దేవుణ్ణి సన్మానించడం మాత్రమే నేర్చుకోబట్టి, ఆ పరిస్థితుల్లో అతను దేవుని వైపు మాత్రమే తిరగడం నేర్చుకోబట్టి, దేవుణ్ణి సన్మానించిన వ్యక్తిని దేవుడు ఘనపరుస్తున్నాడు, దేవుడు తప్పిస్తున్నాడు, దేవుడు ఆదుకుంటున్నాడు. తొంభై ఒకటో కీర్తనలో అనుకుంటా మంచి మాట ఉంటుంది, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని తప్పించదను. హల్లెలూయా.
దేవుడు తప్పిస్తాడు. ఎందుకంటే దేవుని నామాన్ని ఎరిగిన వాళ్ళం కాబట్టి. ఆ నామం శక్తి కలిగిన నామం, ఆ నామము బలమైనటువంటి నామం, ఆ నామము చాలా ఉన్నతమైన నామం. అదే ఆ దేవాలయంలో శృంగారమైన దేవాలయం దగ్గర పేతురు యోహాను గారు ఎక్కి వెళ్తూ ఆ కుంటివాడితో చెప్తున్నటువంటి మాట, మాకు కలిగిందే మేము ఇచ్చుచున్నాము, మేము కలిగి ఉన్నది ఏంటి తెలుసా? జీవము కలిగిన దేవుని నామము నజరేయుడైన యేసు నామములో నువ్వు లేచి నడువు. హల్లెలూయా. వెండి బంగారాలు మా దగ్గర లేవు, భోగభాగ్యాలు మా దగ్గర లేవు, కానీ మాకు ఒకటి కలిగి ఉన్నాం. మేమేం కలిగి ఉన్నామంటే ప్రభు అయిన యేసు నామాన్ని కలిగి ఉన్నాం. ఆ యేసు నామములో నువ్వు లేచి నడువు, నువ్వు లేచి నడువు. దేవుణ్ణి సన్మానించాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఆయన్ని సన్మానించాలి. ఆయన్ని సన్మానించినప్పుడు, ఆయనను తెలుసుకుని ఉన్నప్పుడు, ఆయన శక్తిని గ్రహించినప్పుడు ఆయన ఆ పరిస్థితులను, ఆ ప్రమాదాలను తప్పించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన తప్పిస్తాడు, ఆయన తప్పిస్తాడు. కాబట్టి పిల్లరా, మనము దేవుణ్ణి సన్మానించాలి, దేవుణ్ణి గౌరవించాలి, దేవుణ్ణి సన్మానించాలి. నీకు దీర్ఘాయుష్షు రావాలంటే ఇందాక చదువుకున్నా, నీ దేవుణ్ణి సన్మానించు, హత్తుకొనుము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు మగుదువు. హల్లెలూయా.